పదవుల కోసం ఆశపడి వెళ్లే నాయకులను చూసి కార్యకర్తలు ఎలాంటి ఆందోళన చెందకూడదని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వేలేటి రాధాకృష్ణ శర్మ అన్నారు. గజ్వేల్ నియోజకవర్గం వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి అనూహ్య స్పందన వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు నీల వెంకటేష్ అధ్యక్షతన ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్లతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరై గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుల కల్లబొల్లి మాటలతో పేదల ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నామని ప్రజలంతా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిరుపేదలకు కేటాయించేందుకు అర్హులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపిక చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందన్నారు. అలాగే గ్రామాల అభివృద్ధికి మంజూరైన పనులను సైతం రద్దు చేసిందని వాపోయారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు మండల మాజీ కోఆర్డినేటర్ రాగల దుర్గయ్య, సీనియర్ నాయకులు ఐలయ్య, దొమ్మాట మహిపాల్, మాజీ ఎంపీపీ రాధాకృష్ణారెడ్డి, కనకయ్య పాల్గొన్నారు.
ఎన్నికలలో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో కూడా ఇంటింటి ప్రచారం కార్యక్రమాన్ని ముమ్మరంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని మండలాలలో, అదేవిధంగా గజ్వేల్ తూప్రాన్ టౌన్లలో కూడా ఇంటింటి కార్యక్రమాన్ని చాలా ఉధృతంగా పార్టీ శ్రేణులు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు కొండపాక మండలం బందారం గ్రామంలో కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వస్తూ ఉంది. పొరపాటు జరిగిపోయింది, అనవసరంగా మేము కేసీఆర్ గారిని దూరం చేసుకున్నాం, మా ప్రభుత్వాన్ని, పేదల ప్రభుత్వాన్ని మేము వదులుకున్నామనేటువంటి భావన ఈనాడు ప్రజలలో కనపడతా ఉంది. మరి వచ్చినటువంటి ఈ నాలుగు నెలల్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవి కూడా ప్రజలకు అనుకూలంగా లేవుగా లేవు. దాంతోపాటు ఏదైతే ఎన్నికలలో హామీలు ఇచ్చిండ్రో ఇచ్చిన హామీలను అమలు పరచకుండా మాయమాటలు చెప్పి మోసగించిండ్రు అనేటువంటి అభిప్రాయం ఈనాడు ప్రజలలో వ్యక్తమవుతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు మేము మళ్ళీ మా కేసీఆర్ గారినే ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి ఆకాంక్ష ఉంది. మళ్ళీ మా బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనే పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి భావన ఈనాడు ప్రజలలో వ్యక్తమవుతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్ గారికి అండగా నిలబడతామని చెప్పి ప్రజలు సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తా ఉన్నారు.
ఎంపీ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఈరోజు బందారం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ మేము మా కేసీఆర్ను వదులుకోము. మరి మొన్ననే కొంచెము ఆగమాగం చేసిండ్రు, ఆగమాగం గాము మేము కళ్ళబొల్లి మాటలతోని అన్ని అబద్ధ హామీలతోని మొన్నటి చేసినటువంటి మోసాన్ని తిప్పికొడతాము, మేము కేసీఆర్ అంటే ఉంటామని చెప్పి మాకు అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇదే గ్రామానికి చూసినట్టుంటే మరి ఇల్లు లేనటువంటి నిరుపేదలకు నూట ఎనిమిది మందికి మన గౌరవ ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశంతో అప్పటి కలెక్టర్ గారు ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికైన వెంటనే వాటిని అన్నింటిని కూడా రద్దు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కానీ మేము కళ్ళు తెరిచినాం, ఈ రేవంత్ రెడ్డి మాటలు నమ్మము, ఈ కాంగ్రెస్ కల్లబొల్లి మాటలు నమ్మము, ఈ బీజేపీ అబద్ధ ప్రచారాన్ని తిప్పికొడతామని చెప్పి మాకు సంపూర్ణ మద్దతు తెలియజేసినందుకు మా గ్రామ ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.